అన్న పాట మొదలు పెడతానే చాలు, నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. గూస్ బంప్స్ అంటే తెలుగులో ఏమంటారన్నా? ఆ?
రోమాలు నిక్కబొడుచు.
అది నాకు నోరు తిరగదు కానీ అన్న చెప్పినాడు, నిజం ఒప్పుకుంటున్నా నేను. So right from first revolt, 1857లో అనుకుంటా మనకి ఫస్ట్ రివోల్ట్ జరిగిండేది. అప్పటి నుంచి 1947 వరకు మొత్తం చూపించావన్న ఒక్కసారి ఆ పిక్చర్ లో. Thank you so much once again. అదే విధంగా తర్వాత చెట్ల పైన పాటలు పాడినాడు. మీ అందరికి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ నాకైతే మీ అందరికి గుర్తుండే ఉంటుంది, కొత్త కొత్తగా అని వెంకటేష్ ది టాబుది పాట ఉండేది. ఎక్కడ ఆమ్స్టర్డామ్ లో తీసినాడు. ఆ పాట కూడా చూపించేసినాడు నాకు మళ్ళా. ఆ పాట నుంచి రోజా పాటలు గుర్తున్నాయా మీ అందరికి? ఆ మంచులో ఆమె ఎగురుతా అంటే ఆ చెట్లు, ఆ గాలి, నాకైతే ఆల్రెడీ నాకు ఇక్కడ మళ్ళా దానికి కూడా గూస్ బంప్స్ వచ్చినాయి. Anyways, thank you once again అన్న. GO GREEN Tadipatri. దీనికోసం ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి 75వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫస్ట్ మన స్వాతంత్రం గురించి మాట్లాడుకుందాం. కొంచెమే లే, ఎక్కువసేపు బోర్ కొట్టిను, కొంచెమే మాట్లాడతా. ఎందుకంటే చాలా మంది పిల్లలు కనిపిస్తున్నారు. నేను కూడా స్కూల్లో ఉన్నప్పుడు ఎవరిని ఇట్లా మాట్లాడడానికి వచ్చినప్పుడు అబ్బా ఎత్తినాడు అబ్బా టాపిక్ అనుకునేవాడిని. అయినా సరే నిజం చెప్తున్నా, ఆ రోజు అట్లా అనుకున్నా గానీ ఈ రోజు దేశం అంటేనే చాలు రక్తం ఉడికిపోతూ ఉంటుంది, ఎక్కడికి పోతున్నాం మనం అని చెప్పి. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, 75 సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి, మనం ఎక్కడికి పోయినాము, అసలు ఏమన్నా జరిగిందా మనకి, ముందుకు పోతున్నామా అని. కాదయ్యా, ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. మన దేశంలో ఎక్కడా లేని విధంగా కులాలు, మతాలు, బడుగు బలహీన వర్గాలు ఇవన్నీ ఉంటే వీళ్ళందరినీ ఒక వేదికపైకి తేవాలంటే ఏమి సాధ్యమా? సాధ్యమా చెప్పండి మీరంతా. అయినా సరే మొట్టమొదటగా మన స్వాతంత్ర యోధులు, అమరవీరులైన పెద్దలు ఎంత కష్టపడింటే మనం ఈరోజు స్వేచ్ఛగా ఇలా కూర్చొని ఉన్నాం. స్వాతంత్రం ఒక ఎత్తు అయితే తర్వాత కాలంలో వచ్చింది ఇంగ్లీష్ లో అయితే ఈక్వాలిటీ అంటారు, సమానత్వం తెలుగులో. Thank you అన్న అందించినందుకు.
మొన్నటి వరకు చూసాం మనం. ఏమయ్యా, మనమంతా నిజం చెప్పండి, ఒకరి భుజం పైన ఒకరు చేయి వేసుకొని నడిచిన రోజులు ఉన్నాయా? మళ్ళా ఈ రోజు చెయ్యి పట్టుకొని నడుస్తాం, ఎవరిని పట్టించుకోం, ఎవరినైనా దగ్గర పిలుచుకొని మాట్లాడతాం. మరి అటువంటి స్థితికి వచ్చామంటే ఎవరి వల్ల? మన పెద్దలు, ఉదాహరణకి అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు, వాళ్ళ వల్ల మనం ఈ రోజు ఇలా ఉన్నాం. ఓకే.